హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఫ్రంట్ పార్ట్లో పాయింట్ రాకుండా డాట్స్ దగ్గర పాయింట్లా వస్తుంది కదా, అలా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా వస్తుందన్నమాట. ఇది ఫోర్ డాట్ బ్లౌజ్ అండి. ఫస్ట్ వీడియోలో అయితే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఫస్ట్ మొత్తం లైనింగ్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము లైనింగ్ అంతా జాయింట్ చేసిన తర్వాత బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ సెంటర్ పాయింట్ నుంచి సైడ్కి రెండు ఇంచులు అయితే క్లాత్ వదులుకుంటూ డాట్ అని పెట్టుకుంటే మనకి కరెక్ట్గా షోల్డర్ తిన్నగా వచ్చేస్తుంది. అలాగే one inch one inch cloth పట్టుకుంటూ పైకి నాలుగున్నర అయితే పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు చివరి వరకు లాగేయాలి అండి. ఇలా లాగడం వల్ల మనకి పైకి ఉగ్గులు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా రఫ్ అనేది ఇచ్చుకోవాలి, డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఊడిపోకుండా నీట్గా వస్తుంది. తర్వాత అన్ని దారాల్ని నీట్గా కట్ చేసుకుంటూ ఒకటిన్నర ఇంచి వెడల్పుతో క్లాత్ అయితే కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలండి. మనకి మధ్యలో జాయింట్ అనేది వచ్చింది, జాయింట్ని కూడా స్టిచ్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని హాఫ్ ఇంచు కింద అయితే వదులుకుంటాం కదా కట్ చేసేటప్పుడు, ఆ హాఫ్ ఇంచుని ఇలా కవర్ చేస్తూ ఇలా అయితే మనకి బార్డర్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. పట్టీ అనేది పైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ క్లాత్ని హాఫ్ ఇంచు కంటే తక్కువ క్లాత్ పట్టుకుంటూ లోపలికి ఇలా మడత పెట్టి దీని మీద పెద్ద కుట్టుని వేసుకోవాలండి. మనము చివరిలో అయితే ఫినిషింగ్ చేసుకొని ఈ పెద్ద కుట్టు అనేది ఓపెన్ చేసుకుంటే చక్కగా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. అందుకని పెద్ద కుట్టు అనేది ఫస్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం లైనింగ్ని మొత్తము జాయింట్ అనేది వేసుకోవాలి. నార్మల్గా మనం బ్యాక్ పార్ట్ని వెళ్తే ఎలా అయితే లైనింగ్ జాయింట్ చేసుకున్నామో అదేవిధంగా చూడండి, ఇక్కడ డాట్ పాయింట్ వేసుకున్నాం కదా, ఫస్ట్ ఇలా పైనుంచి పట్టుకోవాలన్నమాట. పైనుంచి రఫ్ ఇచ్చుకుంటూ పాయింట్ నుంచి, అందుకని ఫస్ట్ మనము కట్ చేసేటప్పుడు ఇలా పాయింట్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ రివర్స్ చేస్తూ దీని మీద మళ్ళీ డబుల్ స్టిచ్ అని వేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, మనకి పాయింట్లా రాదనమాట, వేసుకున్నాక చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా క్రాస్ కట్ బ్లౌజ్లానే వస్తుందన్నమాట. ఆ తర్వాత చెంక దగ్గర డాట్ అనేది ఉంటుంది కదా, పెద్ద డాటు నాలుగున్నర ఇంచీలు పొడవుతో ఈ డాట్ అయితే పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
చివరికి రావాలి. చివరికి వచ్చినప్పుడే మనకి ఇక్కడ పాయింట్లా రాకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఆ తర్వాత దీనిపైన కూడా డబుల్ స్టిచ్ అని వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫోర్ డాట్ బ్లౌజ్ కాబట్టి మనం సైడ్ నుంచి నడుం పట్టి దగ్గర నుంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలాగ ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో ఆ చివరికి మరో డాట్ అనేది వేసుకోవాలన్నమాట. మళ్ళీ దీని మీద కూడా డబుల్ స్టిచ్ అని ప్రతి దాని మీద డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ అనేది ఉంది కదా, దాన్ని కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. రెండు మనకి కరెక్ట్గా వస్తాయి. కటింగ్ చేసేటప్పుడు మనము పాయింట్ అనేది కటన్ పెట్టుకుంటే డాట్లు అనేవి రెండు పార్ట్లకి నీట్గా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా చూడండి, క్రాస్ కట్ బ్లౌజు ఏ విధంగా షేప్ అనేది వస్తుందో సేమ్ అదే విధంగా ఫోర్ డాట్ బ్లౌజు చూడండి చాలా నీట్గా వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ కటింగు మన ఛానల్లో ముందుగా అప్లోడ్ చేశానండి. చూడండి చాలా నీట్గా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. పైన పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ దగ్గర నుంచి కింద కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్టు రెండు కలిసినట్టుగా అయితే డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఎలా అయితే పాయింట్ పెట్టుకున్నామో అదే విధంగా రెండు వైపు కూడా మనము డాట్స్ అనేది వేసుకున్నాము. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి ఈ విధంగా వేసుకోవడం వల్ల. డాట్స్ వేసేటప్పుడు చివరి వరకు లాగి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత క్రాస్ పట్టీ కూడా మనము లైనింగ్ని అయితే జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు క్రాస్ పట్టి హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా మెయిన్ డాట్ అనేది ఉంటుంది కదా పెద్దది, అది లోపలికి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలా డాట్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటా ఇలా స్టిచ్ చేసేయడం వల్ల మనకి షేప్ అనేది నీట్గా రాదండి. ఈ విధంగా లోపలికి చివర్లో ఇలాగా మడత పెట్టి స్టిచ్ చేసుకోవాలి. క్రాస్ పట్టీని జాయిన్ చేసి మళ్ళీ దీనిపైన రెండో డబల్ కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. సేమ్ రెండో వైపు కూడా అదే విధంగా. ఇక్కడ మనకి షేప్ దగ్గర ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇక్కడ కొద్దిగా కుట్టిన తర్వాత మళ్ళీ రౌండ్గా తిప్పుతూ మళ్ళీ ఒక కుట్టుని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే రెండు పార్ట్లు అనేవి రెడీ అయిపోయి ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసేసాము. నీట్గా రౌండ్ మనకి హెచ్చు తగ్గులు రాకుండా చెక్ చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజుని షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేస్తాము. పైపింగ్ కూడా గోల్డెన్ క్లాత్ అయితే పైపింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ గురించి అయితే ముందు వీడియోలో ఈ హ్యాండ్స్ గురించి అయితే చెప్పానండి. ఇది పఫ్ హ్యాండ్ అనమాట. చిన్నగా వస్తుంది పఫ్ అనేది. ఈ బ్లౌజు మనకి హ్యాండ్స్ దగ్గర బార్డర్ అనేది వచ్చింది, అందుకనే లైనింగ్ అయితే రివర్స్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకున్నామండి. కిందన వైపు ఫినిషింగ్ చేయడం కోసము పట్టి అయితే జాయిన్ చేయలేదు, డైరెక్ట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాం అనమాట. రివర్స్ చేస్తూ మళ్ళీ పైనుంచి స్టిచ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు కుచ్చులు పెట్టుకోవడం కోసము మనము ఎంతైతే మనం క్లాత్ అయితే వదులుకున్నాం కదా, రెండు ఇంచీలు రెండున్నర ఇంచీలు అలా పెట్టుకుంటాం కదా, అక్కడైతే ఒక చిన్న కట్ పెట్టుకుంటాము. ఆ కట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి అటువైపు రెండు ఇంచీలకి ఇటువైపు రెండు ఇంచీలకి ఒక పాయింట్ పెట్టుకుంటూ, మన దగ్గర చిన్నగా పుల్లలాగా ఉంటుంది కదండి స్క్రూ డ్రైవర్ ఏదైనా, అది పట్టుకుంటూ చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుందన్నమాట. చిన్నగా పప్పు అనేది చాలా నీట్గా చిన్నగా వస్తుంది. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా పెట్టుకోవాలి. చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా వస్తుంది. మనం ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నామో అక్కడ చిన్న కట్ కూడా పెట్టుకుంటామండి. అప్పుడే మనకి కరెక్ట్గా పప్పు అనేది హ్యాండ్స్ దగ్గర సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు డాట్ అనేది ఉంటుంది కదా, అది షోల్డర్ వైపుకి పైనకైతే ఉంచాలి. ఇలా పెట్టి స్టిచ్ చేసడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. దీనిపైన డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనం అస్సలు లాగకుండా క్లాత్ని లూజ్గా వదులుకుంటూ నెమ్మదిగా అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రాకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు డబుల్ స్టిచ్ అనేది కూడా వేసుకున్నాము. చూడండి, ఈ విధంగా చాలా నీట్గా చిన్నగా పప్పు అనేది వస్తుందన్నమాట. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా అనేది వచ్చిందో. బ్లౌజ్లో హ్యాండ్స్ దగ్గర మనకి బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ పైపింగ్ అనేది వేసుకుంటే బ్లౌజు చాలా నీట్గా చక్కగా వస్తుందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా చక్కగా వస్తుందన్నమాట. చూడండి, చాలా నీట్గా అయిపోయింది. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో పాయింట్ రాకుండా చాలా నీట్గా వస్తుందండి. క్రాస్ కట్ బ్లౌజ్ లాగానే వస్తుందన్నమాట ఫిట్టింగ్ కూడా. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎక్కడ కూడా హ్యాండ్స్ దగ్గర కూడా ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశానండి ముందుగా. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.